ఏమండోయ్, నేను ఈ మధ్య నాగారంలో ఉన్న ఈ Godrej ఇంటీరియర్ స్టోర్కి అయితే వెళ్ళడం జరిగిందండి. సో మా అత్త వచ్చారు కదండి, లాస్ట్ 10 డేస్ అవుతుంది ఇంచుమించుగా ఈ వీడియో తీసి. సో ఎందుకో బీరువాలు చూద్దాము, కొత్త కలెక్షన్స్ ఏమున్నాయి అని చెప్పి అలా సరదాగా వెళ్ళామన్నమాట. ఇదొక బీరువా మూలన నక్కుంది, ఫస్ట్ దాన్నే క్యాప్చర్ చేశాను మీకోసం. ఇంకా వరుస పెట్టి Godrejలో చాలా రకాల కలర్స్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు. సో బేసిక్గా మేము వెళ్ళింది అయితే 3 డోర్స్ ఉన్న బీరువా కోసం అయితే వెళ్ళామండి. నేను ఆల్మోస్ట్ మా డాడ్ ఉన్న టైంలో 3 ఏళ్ల క్రితం ఒక 3 డోర్ Godrej ఇంటీరియర్ బీరువా కొనుక్కున్నాను. చాలా స్ట్రాంగ్గా చాలా బాగుంటుంది. ఈ ఇనప బీరువాలు ఎందుకు కొనుక్కోమని నేను సజెస్ట్ చేస్తానంటే, ముఖ్యంగా చెదలు రావండి. మనకి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఎన్నో ఉంటాయి, ఇంపార్టెంట్ పేపర్స్ ఎన్నో ఉంటాయి మన లైఫ్లో. సో ఇలాంటి బీరువాల్లో సేవ్ చేసుకుంటే ఎంతో కొంత సేఫ్గా ఉంటాయి అన్నమాట. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ వల్ల చెప్తున్నాను. సో దయచేసి చెక్క అల్మార్లో, చెక్క బీరువాల్లో ముఖ్యమైన కాగితాలు లాంటివి పెట్టుకోమాకండి. ఇకపోతే చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. ఒక పక్క అంతా క్యాప్చర్ చేసి ఇంకా అయిపోయింది అనుకునే లోపు మా మమ్మీ ఇంకొక మూల నుంచి కేకేశారు, కాదమ్మా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా చూడండి. అసలు సైజుల వారీగా ఎన్ని రకాలు ఉన్నాయోనండి బాబోయ్. నేను ఖచ్చితంగా ఒకటి కొనుక్కుందామని వెళ్ళాను, బట్ అన్ఫార్చునేట్లీ నాకు కావాల్సిన సైజ్ అక్కడ లేదు. Maybe better luck next time అని ఇంటికి వెళ్ళిపోయాం.